విజయవాడ 15వ డివిజన్ తారకరామనగర్ వరద సహాయక చర్యల్లో కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి నిమగ్నమయ్యారు. నీటి మట్టాన్ని పరిశీలించి మోటార్ల సామర్థ్యం పెంచాలంటూ అధికారులకు ఆదేశించారు. పునరావాస కేంద్రాల్లో వైద్యారోగ్య శాఖ ఆధ్వర్యంలో మందులు మరియు ఆహార పంపిణీలో ఎమ్మెల్యే స్వయంగా పాల్గొన్నారు. ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలంటూ పోలీస్ శాఖ మరియు మున్సిపాలిటీకి అధికారులకు సూచనలు చేశారు.
సప్లై చేస్తున్నారయ్యా.
కొద్దిగా ఎల్లోటి మోటార్లు పెట్టించండి. ఇంట్లో సామాన్లు ఎలాగున్నాయి చూసుకోండి, బట్టలైనా తీసుకున్నాను. ఫోటోలు తీస్తారు కానీ కొద్దిగా కూలీ తగ్గిస్తే లావులు దించండి. పెద్ద సెక్రటరీ చందుకి.
మా అందరిని దయ్యించండి అయ్యా.
మీరు కూడా కొంతమంది ఇంకా వండుకోవడం కూడా స్టార్ట్ చేసుకో.
ఆ ఇంట్లో నీళ్ళు పోతూ
నీళ్ళు పోతే ఇంకా
Vijayawada 15వ డివిజన్ తారకరామనగర్ వరద సహాయక చర్యల్లో కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి నిమగ్నమయ్యారు. నీటి మట్టాన్ని పరిశీలించి మోటార్ల సామర్థ్యం పెంచాలంటూ అధికారులకు ఆదేశించారు. పునరావాస కేంద్రాల్లో వైద్యారోగ్య శాఖ ఆధ్వర్యంలో మందులు మరియు ఆహార పంపిణీలో ఎమ్మెల్యే స్వయంగా పాల్గొన్నారు. ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలంటూ పోలీస్ శాఖ మరియు మున్సిపాలిటీకి అధికారులకు సూచనలు చేశారు.
బ్రెడ్ పాలు ఇచ్చారమ్మా.